परको रोड परको परको ए आरेडना हा सर अछु मुख्य रोडमा इनको टाका दिगा भेट्दा आज हुन्छ आइजाउनु है सर हा हुन्छ न त के कस्तो अझ त न ल हुन्छ रब्बा अडा घुसु न एक सरी घुसु न सर वर्ष वर्ष మార్కెట్ ఇంతకుముందు ప్రారంభమైంది ఒక ఇరవై ఐదు లక్షల నిధులు ముప్పై ఐదు లక్షల నిధులు ఎమ్మెల్యే గారు సంబంధిత మంత్రితో మాట్లాడి ఇంకా కొన్ని పనులు మిగిలినందున దాని అభివృద్ధి కొరకు పనులు చేస్తున్నందుకు ముప్పై ఐదు లక్షలు తెచ్చి అభివృద్ధి చేస్తందుకు మా మార్కెట్ యార్డు జైత్యాల వ్యవసాయ మార్కెట్ యార్డు పక్షాన ఈ వార్డు ప్రాంత ప్రజల పక్షాన ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు మన జయిత్యాలు అభివృద్ధిగా వాళ్ళకి ఇంకా నాలుగేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటాడు సంబంధిత మంత్రులతో నిధులు నేతడు ఇప్పుడు ఎన్నో నిధులు తెచ్చాడు ప్రత్యేకంగా మన జగిత్యాల ప్రజలంతా అన్ని వార్డులోనూ మన ఎమ్మెల్యే సభకు రుణపడి ఉన్నాం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గత పది రోజుల నుండి నిరంతరం రోజు వాళ్ళలో తిరుగుతూ టెంకాయలు కొడుతూ పనులు స్టార్ట్ చేస్తున్నారు ఎందుకంటే నాలుగు రోజులు అయితే మున్సిపల్ పౌరవర్గం అయిపోతుంది కాబట్టి ఇంత ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని నిధులు మంజూరు తీసుకొచ్చి గుబరికాయలు కొట్టుకుంటూ పనులు శంకుస్థాపన చేస్తున్నారు చాలా అభివృద్ధి జరుగుతున్నది మరి గతంలో చూసాము జయించాలకు ఒక శాప ఉండే ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉంటే అక్కడ ఒక ప్రభుత్వం ఉండే శాప ఉండే కానీ ఇప్పుడు అట్లా లేకుండా గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఉండ్రి అప్పుడు డెవలప్మెంట్ జరిగింది మళ్ళీ ఇప్పుడు మారిన కానీ రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు చూసి ఈరోజు భారతదేశ చరిత్రలే ఎక్కడ కూడా అమలు కానీ ఉచిత బస్సే కానీ రెండు వందల యూనిట్ల కరెంటే కానీ యాభై మూడు వేల ఉద్యోగాలు కానీ ఒకటే సంవత్సరంలో అరవై వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి కాకుండా ఇప్పుడు విదేశాలలోకి వెళ్ళి కూడా ఒప్పించి మెప్పించి నింది తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథసుకొని తీసుకుపోతున్నారు మరి దానికి ఎమ్మెల్యే గారు సంతృప్తిపడి రేవంత్ రెడ్డి గారితో ఉంటేనే మనం జగిచ్చా కానీ మన నిరోధక అభివృద్ధి జరుగుతుందని చెప్పి మద్దతు ప్రకటించి నిధులు తీసుకొస్తూ ఈ ప్రాంతాన్ని ఈ జగిచ్చ పట్టణం అని ఈ పరిసర ప్రాంత నిరోధని ఆదర్శ నిరోధకంగా తీసుకెళ్ళి పక్క కాని సేవలు ఎక్కడ కూడా పని జరుగుతలేదు బిఆర్స్ వాళ్ళకి గేడిపోయిందంటే అదే ఈయన వెళ్ళి గెలిచి కాంగ్రెస్ మద్దతు తీసుకొని ఏమైనా నిధులు తీసుకొచ్చి పనిచేస్తున్నాడు వాళ్ళకు కళ్ళు మండుతున్నాయి ఇవాళ వేరే వాళ్ళకి వేరే కాదు వేరే కాడ ఎక్కడ గుర్తులే కానీ ఎక్కడ కూడా పని జరుగుతలేదు మరి ఇవాళ మీరు వారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ నాలుగు వేల ఇల్లు ఇచ్చారు మరి అవి అసంతృప్తి ఉన్నాయి కాబట్టి మరి వాళ్ళని కంపెనీ నుంచి వాళ్ళకి గృహ ప్రవేశం చేయాలంటే మరొక సదుపాయాలు చేయాలంటే మరి మరొక ఇరవై ఆరు ముప్పై ఆరు కోట్లు ఇస్తేనే ఆ పనులు జరుగుతున్నాయి యుద్ధ ప్రాతి ఒక నెల లోపల నాలుగు వేల ఇల్లున్న గృహప్రయోజనం జరుగుతాయి ఇక్కడ దాదాపు ఒక ఇరవై వేల మంది ఉంటారు మరి ఆ కాలనీ మెయింటెనెన్స్ ఎట్లా జరగాలని ఆలోచించి డెగితాల మున్సిపాలిటీ దాన్ని పెట్టి ఇక్కడ సంతకమై అంతకమే రేపటి జీవనం వస్తున్నది మరి దానికి నిధులు కూడా మరి ఉపయోగం పెట్టే అవకాశం వస్తుంది అక్కడ పాఠశాల కావాలి చర్చ్ కావాలి మందిరాలు కావాలి మజిదు కావాలి ఈ చేయాలంటే నిధులు కావాలి ఆ నిధుల కొరకు ఈరోజు ఎమ్మెల్యే గారు చాలా శ్రమపడి ఈ డెగల పట్టణాన్ని అభివృద్ధి తీసిపోతున్నందుకు వాటికి తెరణాలు తెలిస్తూ ప్రతి మరి ఇది గతంలోనే ప్రారంభమైంది మరి దానికి కొన్ని నిధుల కొరత వల్ల ప్రభుత్వం చేంజ్ అయ్యి చేయడం వల్ల కొన్ని నిధుల కొరతతోని మరి కొన్ని మా మౌలిక వసతులు ఇక్కడ పెండింగ్ ఉండే మరి అట్లాంటి దాన్ని ఇప్పుడు మరి సంజయన్న సూచనలతో మున్సిపాలిటీలో ఒకటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పట్టణ ప్రగతి నుంచి మరి ముప్పై లక్షల రూపాయలు తీసుకొని ఇప్పుడు దీనికి సంబంధించిన ట్రైన్స్ కానీ కొన్ని పెండింగ్ పనులకు దాని శంకుస్థాపనకు ఈరోజు చేసుకోవడం జరిగింది మరి సంజయన్న గారు అదే విధంగా ఉ ఉంటే ఇప్పటివరకు మార్కెట్ యార్డు కూడా ఇప్పుడు దాదాపు సంవత్సరం అవుతుంది పార్టీ చే అధికార పార్టీ చేంజ్ అయిపోయి అధికారం వేరే పార్టీ రావడం వల్ల మరి పెండింగ్ అయిపోయిన వర్క్లు రావాలంటే మరి సంజయన్న గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో పనిచేయడం వల్లనే ఇది ప్రారంభమైంది లేకుంటే ఇది కూడా పెండింగ్ ఉంటుండే అట్లే డబుల్ బెడ్రూమ్లు కూడా గతంలో పనులన్నీ మిగిలిపోయి ఆగిపోవడం వల్ల డబుల్ బెడ్రూమ్లు కూడా పని ఆగిపోయింది మరి దానికి కానీ నిధులు పెండింగ్ వర్కులన్నీ ఇప్పుడు కంప్లీట్ చేస్తూ మరి సంజయన్న గారు రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోని అన్ని పథకాలను ప్రభుత్వ ప్రజలకు అందజేయడంలో మరి మాకు సూచనలు ఇస్తూ మా వెన్నంటి ఉంటున్నారు కాబట్టి కన్యా అన్న గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం జగిత్యాల పట్టణం చూసుకుంటే మరి గతంలో కంటే ఇప్పుడు చాలా డెవలప్ అవుతుంది ఈరోజు కోటి పదమూడు లక్షల రూపాయలతోటి ఈరోజు మనం భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది సంబంధించి ఈ రోజు కోటి పదమూడు లక్షలతోటి మనం భూ ఈ ఒక్క రోజులోనే మనం ఇంత చేసుకున్నాం గత నెల రోజుల నుంచి చూస్తుంటే కంటిన్యూస్గా రోజుకు యాభై లక్షలు అరవై లక్షలు ఎనభై లక్షలు కోటి రూపాయలతోటి పలు వార్డులలో మనం భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి మన ఇంత అభివృద్ధి కార్యక్రమంలో ముందు తీసుకెళ్తున్న సంజయన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఎందుకంటే మో నలభై ఎనిమిది వార్డుల కౌన్సిలర్లు అందరి వాళ్ళందరి పక్షాన సంజయన్నకు హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అట్లాగే ఇంత పెద్ద మార్కెట్ గతంలోనే ఓపెన్ చేసుకోవడం జరిగింది కాకపోతే ఇది నిరుపయోగంలో ఉంది కాబట్టి మరి దీన్ని ప్రజలకు ఇబ్బంది లేకుండా ముఖ్యంగా రైతులకు ఇబ్బంది లేకుండా మరి దీన్ని వాడకంలోకి తీసుకురావాలని చెప్పేసి ఫిఫ్టీన్ థర్ట్ పట్టణ ప్రగతి నుంచి మనం ముప్పై ఐదు లక్షల రూపాయలు ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి మరి ఈరోజు మనం భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది మరి దీంట్లో వెజ్ అండ్ నాన్ వెజ్ కానీ ఫ్రూట్స్కి ఫ్లవర్స్కి సంబంధించిన మార్కెట్ ఉంది ఇందులో మరి దానికి సంబంధించిన ఇందులో ఎవరైతే నివసించిన పొద్దున పనులు చేసుకుంటారో వాళ్ళకి ఇందులో టాయిలెట్స్ లేవు టాయిలెట్స్ కానీ మరి ఒక సింకులు కానీ వాటర్ది కానీ సంపులు లేవు సో ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన గేట్స్ కానీ ఎవ్రీథింగ్ ఏదైతే లేదో అవన్నీ చూసి మొన్ననే ఎస్టిమేషన్ చేసి పెట్టడం జరిగింది మరి మా పీరియడ్ కూడా అయిపోతున్న సమయం వచ్చింది కాబట్టి ఫాస్ట్గా చేసుకోవాలి ఎందుకనంటే ఇది ఉపయోగంలోకి రావాలని ఒక ఆక ఆకాంక్షతోటి మేము అందరం ముందుకు వచ్చినాం అట్లాగే సంజానం కూడా మీరు ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తేనే మంచి పేరు వస్తుంది నలభై ఎనిమిది మందికి అందరికీ కౌన్సిలర్ పేరు వస్తుంది ప్రజలు కూడా సంతోషంగా ఉంటారన్న ఆలోచనతోటి తొందర తొందరగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది ప్రతిరోజు ప్రతిరోజు ఇన్ని వార్డ్స్ తిరిగి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది మరి అట్లాగే సంజయ్ను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు ఎందుకంటే పని చేయకపోతే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగవు ఎవరింట్లో వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి వస్తుండేది మరి అట్లా ఉండొద్దు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పేరు రావాలి అట్లాగే మంచి జరగాలి ఈ జగిత్యాల పట్టణం ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మన సంజయన ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు మరి ఇట్లాగే పనిచేసి జగిత్యాల పట్టణం ఇప్పటికే ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు ఇంకొక వంద కోట్లకు ప్రతిపాదన కూడా చేయడం జరిగింది ఆ వంద కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ అయితే జగిత్యాల పట్టణం ఇంకా కూడా ఎన్నో ఎంతో మంచి రూపురేఖలు దిద్దుకోబోతుంది అట్లాగే మనకి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించింది ఇదే ఇది పెద్ద ప్రాజెక్ట్ అయితే డబుల్ బెడ్రూమ్ అది ఇంకా పెద్ద ప్రాజెక్ట్ దానికి సంబంధించిన అందరూ అందులో ఫిల్ అయిపోయారు కాకపోతే ఐదు వందలు ఎవరికైతే పాత ఇల్లు వచ్చినాయి వాళ్ళందరికీ అక్కడ రోడ్లు నీళ్లు అన్ని వసతులు ఉన్నాయి కొత్తగా నాలుగు వేలు వచ్చిన వాళ్ళకు మాత్రం వసతులు లేక దానికోసం కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి దాన్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది తొందరలోనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇరవై వేల మంది అక్కడికి వెళ్ళబోతున్నారు సో అక్కడ కూడా డెవలప్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి కళ నిరుపేద వాళ్ళ కళ ఇల్లు కావాలనేది అది అందరిది అయిపోతుంది దాంతోపాటు ఈ రోజు ఇంటికేటెడ్ మార్కెట్ కానీ ఇంకా వివేకానంద స్టాచ్యూ అక్కడిది కూడా ఉన్నది అట్లాగే పలు వార్డులలో ఈరోజు నూట ఏంటిది కోటి పదమూడు లక్షలతోటి మనం ఇంత మంచిగా డెవలప్ చేసుకోవడం అట్లాగే దీని అన్నింటికి సంధ్యాన్ని ఇంత ప్రోత్సాహం చేయడం ప్రతిరోజు మా వెన్నంటే ఉండి మమ్మల్ని తట్టి లేపడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్ నుంచి వెళ్ళి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ ఇట్లాగే మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన సంజానకు కానీ వాడు కౌన్సిలర్ గారు కానీ వాడు సభ్యులకు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు నువ్వు కోటి పదిహేను లక్షల పనులకు ప్రారంభోత్సవానికి గుర్తు చేసుకుంటున్నాం దాంట్లో భాగంగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ముప్పై ఐదు లక్షలతోటి ఏవైతే పనులు మిగిలిపోయినాయో లేక గతంలో నాలుగు కోట్లతో కట్టినా కానీ ఇదంతా కూడా ఆగిపోయిందని మరి అటువంటి సందర్భంలో తన ఉపయోగం తీసుకురావాలని చెప్పి వివిధ మార్గాల ద్వారా మున్సిపల్ నిధులు మళ్ళీ పెట్టి ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఈ సందర్భంలో గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని ఈ ప్రాంత నాయకులను ప్రజాప్రతినిధులు కోరేది మా ముందట కూడా అది తేలాలు అవన్నీ ఉన్నాయి అవన్నీ కూడా ఆ పెయింటింగ్స్ లాగా మనమే చేసి చేయాలి ఇదివరకు నేను లాస్ట్ టైం చెప్పిన ఆరోగ్యం పేర్లు రాసుకోవాలన్నా ఏవో బిప్పో గారి నోటీస్ ఉన్నది ఎందుకంటే ఇప్పుడే ఒక రచన లోపల వేసుకుంటూ అని అడుగుతున్నారు వాళ్ళు ఎక్కడ వేసుకునే కూడా తృరాశ్ర బాధ్యత మీ పైన ఉంటుంది అదేవిధంగా ఈరోజు విఘాయంపేటలో ఎప్పటి నుంచో చూస్తున్నారు స్కూల్ పక్కకు మాకు రోడ్ కావాలని పోచమ్మ ఉంటుంది స్కూల్ ఉంటుంది అక్కడ కూడా అయింది ఇక తులసి నగర్ పరిస్థితి తెలియనిది కాదు అత్యంత పాత బస్తీ అది మన పురాతనమైన ఏరియా కానీ మెయిన్ రోడ్ దగ్గర కూడా కొన్ని రోడ్లు లేవు అవన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం లేఅవుట్లు లేవు ఏ మోరి నీళ్ళు ఎటుకోవాలో తెలియదు ఏ లైన్ ఎటుగాలో తెలియదు నేను పది ఎన్నికలు రాజకీయాలకు వచ్చినప్పటికీ చెప్తున్నా గెలిచినాకలు అయితే ప్రతిరోజు చెప్తున్నా రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా ఎప్పుడైనా లేవట్లేకపోయినా చేయొద్దాం అయినా కానీ ఇక్కడ అదే జరుగుతూ ఉన్నది అది సందర్భంలో మరొకసారి బాధతో నేను చెప్తా ఉన్నా మున్సిపల్ అధికారులను ఖచ్చితంగా కణిలు పెట్టి అమ్ముడు కాదు కొద్దిగా మోరీ డ్రైన్ వెళ్ళిపోతారు చూడాలి కొనేవాళ్ళు కూడా చూసుకోవాలి పది రూపాయలు తక్కువ అదనంగానే పోయి కొనుక్కోవడం కాదు అవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉండదు ఎందుకంటే అవన్నీ కూడా ఇప్పుడు ప్రశ్నలు లేవని చెప్పుకున్నారు అది నిరంతర సమస్య అయిపోతుంది మళ్ళీ తీర్చలేని సమస్య అవుతుంది పడితే మళ్ళీ హైడ్రామెంట్ ఉన్నట్టు ఇక మళ్ళీ జైత్యాలకు ఏదో పేరు వస్తుంది కాబట్టి దీనిపైన శ్రద్ధ పెట్టాలి నేను ఇవాళ చెప్తాను మొదటి దాంతో దాంతోపాటుగా నేను ఈ ప్రాంతంతో విశేష అనుబంధం ఇక్కడ మా సంగ్రామం ఇక్కడే మాకు మా బోలే చెప్తాడు వీటి పక్క బీటి పక్క దాకా మీకు జాగాలు ఉన్నాయి ఇక అవన్నీ బాధకాలు కానీ వాస్తవం అందుకోసం ఈ ప్రాంతంతో చాలా అనుబంధం ఈ అనుబంధం ఉన్న ప్రాంతంతో ఈరోజు ఈ కోటి పదిహేను లక్షలతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం ఈ సందర్భంలో మనం కొందరు అనుకోవచ్చు మరి ఈ మార్కెట్ ఇదివరకే ఒకసారి ప్రారంభించింది మళ్ళీ చేస్తున్నది పాత ఇంకా బిల్లు రాలే అప్పుడు ప్రారంభించిన పాప కాంట్రాక్టర్కి ఇంకా నాలుగు కోట్ల ఒక్క రూపాయి నాలుగు కోట్ల ఒక రూపాయి రాలే కాంట్రాక్టర్ మా బాధ్యతలు ఈ ప్రభుత్వం మీద పడ్డది భారం ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది ఇవ్వాలి కూడా ఎందుకంటే కాంట్రాక్టర్ నమ్మి చేసేది కానీ ఒక్క రూపాయలు కూడా ఇవ్వలేదు ప్రారంభించుకున్నాం అప్పుడు అయితే ఇంకా ఉపాధి లక్షల పనులు అయితే కానీ ఇది ఉపయోగానికి వచ్చినట్టు లేదు అసలు గేట్లు లేవు కొంత డ్రైనేజ్ లేదు అప్పుడు కూడా ఉన్నాయి సో అప్పుడే చేద్దాం అనుకుంటున్నాం కానీ ఎలక్షన్లు తొందరగా రావడం వల్ల ఎలక్షన్ కూడ రోజుల్లో ఆగిపోయింది మరి ఇప్పుడు మున్సిపల్ ఇదులు పెట్టి స్టార్ట్ చేస్తున్నాం మధ్యలో ఇంకా ప్రభుత్వం మారింది నేను ఒక సైడ్ ఇద్దాము చెప్పినట్టు నేను దిక్కు ప్రభుత్వం అయిపోయినా ఆ సందర్భాల్లో ప్రశ్నించే బదులు పనులు చేయాలనే ఆలోచనతోటి ఎవరో ముఖ్యమంత్రి గారితోటి అదేవిధంగా అధికారులతో కలిసి ఈరోజు ఈ అభివృద్ధి పనులు ప్రారంభించడం జరుగుతూ ఉన్నది పెట్టడం జరుగుతూ ఉన్నది ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం మరి మా చైర్మన్ గారు కౌన్సిలర్స్ అనుకుంటున్నారు మాది ఇంకో నాలుగైదు రోజులు అయితే అయిపోతుంది ఇంకా వాటిలో సమస్యలేని ఈ అభివృద్ధి అనేది నిరంతర ప్రతి ఎప్పటికీ ఉండేది మీరు ఏం బేబిక రోజు దాన్ని కష్టపడి గెలిపించారు ఇంకా పదిహేను కోట్లకైతే మీరు దిగిపోయాక ఐదు పది రోజులకే పనులు మొదలైతే అప్పుడు కూడా మీరు అందరూ రావాలి ఇదే విధంగా మీరు బాధలు కావాలి మళ్ళా వాడుపై ఇరవై ముప్పై లక్షలు రాలేస్తాయి ముఖ్యమంత్రి గారు వంద కోట్ల ప్రతిపాదన ఒక డెబ్భై కోట్లు మా భూమాన్ని అన్నట్టు అందరూ ప్రజలు కోరుకుంటున్నట్టు యావరోడ్ బయటికి పెట్టుకుని ఒక ముప్పై కోట్లు మళ్ళీ వివిధ వార్డులలో అభివృద్ధి పాలన కూడా నిర్మాణం చేసుకుందాం మళ్ళొకటి అసలు వాస్తవాన్ని సంబరాలు చేసుకోవాలి మా కౌన్సిలర్స్ కావచ్చు నాయకులు పట్టణ ప్రజలు సంబరాలు ఎందుకంటే పట్టణంలోని కడి పేదలకు ఇల్లు లేని నిరుపేదలకు మనం నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు పాత ఐదు వందలు అంటే ఐదు వేల ఇండ్లు ఉన్నాయి ఇరవై వేల మంది జనాభా జనాభైకి నుంచి అక్కడ పోతుంది ఏడిపోతుంది అంటే నొక్కపల్లి అందరూ నొక్కపల్లి కాడ నీళ్ళు వలియాలి ఇలా కరెంటు వదియాలి ఇలా మోరి వాళ్ళు తీయాలి రోడ్డు వాళ్ళు చూడాలి తెలవారి పరిస్థితి మరి రెండు వేల ఎనిమిది నుంచి అప్పటి నుండి ఇప్పటిదానికి ఏ నిర్ణయం తీసుకోవాలి మరి మీ అందరి సహకారంతో గెలిచిన నేను ప్రజల సహకారంతో గెలిచిన నేను జైత్యాల పట్టణ నిరుపేద ప్రజలు ఎవరైతే ఇరవై వేల మంది వాడక ముందు వందల మంది పోతారు వాళ్ళ కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలవగానే ఉన్నటి క్యాబినెట్లో ఎస్ మూకపల్లి అర్పణవాలని జైత్యాలు కలుపు అని చెప్పి నా అభ్యర్థుల మేరకు ప్రజల కోరిక కలపడం జరిగింది గవర్నర్ ఆమోదం కూడా అయిపోయింది రేపు ముఖ్యమంత్రి గారు విదేశాల నుంచి రాగానే గజిట్ హెచ్ఎస్ఐ జీవో వచ్చి ఆల్రెడీ నిజంగా చెప్పాలంటే ఒక రకంగా పేద ప్రజలు వాళ్ళకి అవగాహన ఉండదు ఎందుకంటే పేదోళ్ళు వాళ్ళు పెళ్లి చేయాలి మీకు ఇంత పెద్ద పని చేస్తాం మనం మామూలు విషయం కాదు రెండు వేల ఎనిమిదిలో చేయాల్సిన పని అంటే దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ కింద చేయాల్సిన పని అది చేయకనే ఐదు వందల ఇండ్లు కట్టుకున్నాడు కూడా అక్కడ ఉండలేకపోయాడు వాళ్ళ దర్వాత కిటికీలు కూడా పిక్అప్ పోయే పరిస్థితి వచ్చింది అది కింద అప్పుడే మున్సిపల్ కలిపి కొద్దిగా దృష్టి పెట్టుకుంటే ఇంక కొంతమంది బేస్మెంట్లు ఉన్నది కూడా కట్టుకున్నారు కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి సహకారంతో నిర్ణయం తీసుకున్నాం చాలామంది మాట్లాడుతుండ్రు ఇటు గెలిచి ఆటట్లో పోయినట్టు నేను ఇటు గెలిచి ఇటు ఏం విమర్శించలేను పాతలను చేసేవాళ్ళని అయితే తప్ప గ్యాప్ ఉంచుకోవాలి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మంత్రులు కావచ్చు వివిధ శాఖల కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు ఎన్నో రంగాలలో ఇవాళ మనకు అండగా ఉండి ఇవాళ జగిత్యాల అభివృద్ధి మనం పోయి అడిగి చేసుకోగలుగుతున్నాం నాకు నా జయిత్యాల ప్రజల సంక్షేమం అభివృద్ధి ముఖ్యం నేను మాటలు వాడు అంటే రాజకీయంలో ఉంటూనే ఉంటాయి ఎప్పుడు కూడా యాభై శాతం ఓట్లు ఎవరో కూడా అంటే సగం మంది ఎప్పుడు అభివృద్ధి ఉంటుంది అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నలభై మూడు శాతం ఓట్లే మొత్తం రాష్ట్రం కరెక్ట్ అంటే యాభై ఏడు శాతం వ్యతిరేకమే ఉంటుంది ఇవన్నీ సహజం కాబట్టి రాజకీయ కుటుంబానికి వచ్చిన నేను ఈ సందర్భంలో ఒక బాధనిపించిన నిర్ణయం తీసుకున్నాను ఎందుకంటే ప్రజల కోసం మన జయించ ప్రాంతం పల్లెటూరులో కూడా అన్ని అభివృద్ధి కావాలి దాంట్లో భాగంగా పల్లెలకి ఈ మధ్యలో చెప్తా ఉన్నా హయ్యస్ట్ పల్లె దాకాలు వచ్చిన నియోజకవర్గం ఏది తప్పులు అంటే అది జగిత్యాల నియోజకవర్గం చెప్తాము హయ్యెస్ట్ పల్లె దాకాలు వచ్చింది అట్లనే బీర్పూర్కు కస్తూర్బాస్కులు వచ్చింది పాద ఇంకా ఆరోగ్యం కళ ఇంకా చాలా చెట్టు ఉంది ప్రతిపాదనలు వేటం గౌరవ ఎంపీ గారితో కూడా కలిసి పనిచేస్తున్నాం బేషాలు పోతలేదు గౌరవ ఎంపీ గారితో కూడా కలిసి పనిచేస్తాం ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయాం అంటే మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నాం ఈ సందర్భంలో అండగా ఉన్న ఆడబిడ్డలకు అన్న చక్కా చెల్లెలకు అండదాములకు అందరికీ అధికారులకు నేను పేరున ఉదయపూర్న అవసరాలను